కిందికి వెళ్ళాలిగా. ఈ క్రేన్ వర్కర్స్ తప్పించి ఎవరు పైన ఉండొద్దండి. క్రేన్ వర్కర్స్ తప్పించి ఎవరు కూడా పైన ఉండొద్దు. భక్తులందరికీ గమనిక.
కిందికి పోయి రావాలనా? కిందికి బ్యాటరీ ఒక బ్యాటరీ అయిపోయింది, చార్జ్ చేసుకోవడం పైకి. ఇంకో బ్యాటరీ ఉంది,
చలో అందరు దిగాలి బాబు. క్రేన్ వర్కర్స్ తప్పించి అందరి కింది దిగాలిగా. తస్కర్ పై నుంచి,
అయిపోతా ఇంకా హాఫ్ అన్ అవర్ అయిపోతా.
ఈ వెహికల్ పై నుంచి క్రేన్ వర్కర్స్ తప్పించి ఎవరు కూడా ఉండొద్దండి, అందరు దిగాలి. ఆ కింద ఉంది మైక్ సెట్ పైకి పంపండి ఆఫీసర్. ఆ కింద మైక్ సెట్.
చూస్తూ ఉన్నాం ఖైరతాబాద్ గణపతి మరి కాసేపట్లో నిమజ్జన క్రతువును ముగించుకొనున్నాడు. ఆల్మోస్ట్ ఆల్ హుస్సేన్ సాగర్ తీరానికి, అంటే తల్లి ఒడికి అత్యంత చేరువలో ఉన్నాడు. వడివడిగా అడుగులు వేస్తూ వచ్చాడు. ప్రస్తుతానికైతే మాత్రం ఖైరతాబాద్లో గణపతి అక్కడ మనకి ఆ హుస్సేన్ సాగర్ తీరంలో కూడా కనిపిస్తూ ఉన్నాడు. చాలా వరకు కూడా భక్తులంతా కూడా బారికేడ్లు పెట్టి వాళ్ళందరినీ అక్కడ నిలువరిస్తూ ఉన్నారు. ప్రస్తుతానికి మరి కాసేపట్లో ఆ గణపతి నిమజ్జన కార్యక్రమం కూడా జరగనుంది. ఇక ఈ ఉదయం నుంచి కూడా ఆల్మోస్ట్ ఆల్ ప్రతి గల్లీ నుంచి బయలుదేరినటువంటి చిన్న బొజ్జ గణపయ్య దగ్గర నుంచి మొదలుపెట్టి ఖైరతాబాద్ భారీ గణపతి వరకు, అటు ఎంతో ప్రసిద్ధి చెందిన బాలాపూర్ గణపతి నుంచి అందరినీ కూడా rajnews ఉదయం నుంచి కూడా కవర్ చేస్తూ ప్రతి గల్లీలో ఉన్న విగ్రహం కదలికకి సంబంధించి, అలాగే ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి మా కరస్పాండెంట్స్ వివరాలన్నీ కూడా అందిస్తూ వస్తున్నారు. అంతేకాకుండా ఈ ఉదయం నుంచి కూడా ఆధ్యాత్మికవేత్తలతో అలాగే చిన్నారులతో ఆటపాటలతో rajnews స్టూడియో కూడా దద్దరిల్లుతోందని చెప్పొచ్చు. ఆ కార్యక్రమాలన్నీ కూడా చూస్తూ మీరంతా ఎంజాయ్ చేస్తున్నారు. ప్రస్తుతానికి ఖైరతాబాద్ గణపతిని మనం చూస్తూ ఉన్నాం హుస్సేన్ సాగర్ తీరంలో. మరి కాసేపట్లో నిమజ్జనం కానున్నాడు. ఇక ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో Telugu Indian Idol three semi finalist అయినటువంటి తను కీర్తి ఉంది. అంతేకాకుండా ఒక ఆధ్యాత్మికవేత్త అండ్ గత ముప్పై సంవత్సరాల నుంచి అయ్యప్ప స్వామి భక్తులుగా ఉండే ఎంతో మంది అయ్యప్ప స్వాములకు దీక్షలిప్పించి తాను కూడా ఎంతో పరమ భక్తిపూర్వకంగా అయ్యప్ప స్వామి కొండకు వెళ్ళి తన్మయత్వంలో ఉన్నటువంటి నాగేశ్వర్ గారు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. అంతేకాకుండా ఆయన శంఖనాద నిపుణులు. అసలు చరిత్రలో కావచ్చు, పురాణేతిహాసాల్లో కావచ్చు, శంఖానికి ఉన్నటువంటి ప్రాముఖ్యత, ఆ శంఖనాదానికి ఉన్నటువంటి ప్రాముఖ్యత మనకు తెలియంది కాదు. దానికి సంబంధించి అనేక అనేక పుణ్యక్షేత్రాల్లో కావచ్చు, అనేక ప్రత్యేక కార్యక్రమాల్లో కావచ్చు, ఆయన శంఖనాదం ఎంతో ప్రాశస్యం పొందింది. అంతేకాకుండా ఆయన మంచి మంచి పాటలు పాడతారు ఆ దేవుళ్లపై. అలాగే ఎన్నో సార్లు ఎన్నో చోట్ల ఆయన చక్కటి వ్యాఖ్యానాలు కూడా ఇచ్చారు. అటువంటి వారందరూ కూడా ఎంతో మంది ఆయన్ని మెచ్చుకున్నారు. అటువంటి నాగేశ్వర్ గారు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. సార్ నాగేశ్వర్ గారు నమస్కారం.
నమస్కారం.
ముఖ్యంగా శంఖనాదం దానికి సంబంధించి ఒక క్లుప్తంగా రెండు ముక్కలు చెప్పి శంఖనాదం మాకు వినిపించి మమ్మల్ని కూడా ఖచ్చితంగా అందులో ఆ భక్తిని మాకు కూడా వచ్చేలా చేస్తారని మనవి.
తప్పకుండా. ముందుగా rajnews వీక్షకులకు శుభాభినందనలు. ఈ రోజున గణపతి నిమజ్జన మహోత్సవం మనం కల్లారా చూస్తున్నాం. గత తొమ్మిది రోజులుగా విశ్వవ్యాప్తమైనటువంటి ఆ గణనాథుణ్ణి మన భాగ్యనగరంలో అయినటువంటి, తెలుగు రాష్ట్రాల్లో అయ్యేటటువంటి, భారతదేశం అంతటా అఖండ భారతంలో మనం పూజలు చేసుకొని ఈనాడు ఆ గణపతిని గంగమ్మ ఒడికి చేస్తున్న ఈ శుభతరుణంలో మనం ఆ గణనాథుడి గురించి, అలాగే ఆ శంఖ ప్రాశస్త్యం గురించి, అలాగే గణపతి కీర్తనల గురించి కూడా మనం తెలుసుకుందాం. ముందుగా శంఖానాదం చేసి మన కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాం రమణ గారు.
తప్పకుండా చాలా శుభం కూడా అండి అది.
చాలా సంతోషం అండి, చాలా అద్భుతమైనటువంటి విషయం. అండ్ ఓంకారం ధ్వనిస్తుందా ఈ శంఖానాదంలో?
శంఖానాదం ఓంకార ధ్వని వస్తుందండి.
ఓ ప్రణవం, అవును, తిరుగులేనిది.
ప్రణవనాదం అంటారు కదా, ప్రణవనాదమే ఓంకార్, తిరుగులేని ఆ ప్ర విశ్వవ్యాప్త వ్యాప్తమైనటువంటి ఆ ప్రణవనాదం ఓంకారంలో కూడా ఈ శంఖంలో కూడా మనం చూస్తుంటాం.
అవును, చాలా అద్భుతం. ఓకే అండి, తప్పకుండా. మీరు స్వామివారి మీద ఏదో పాట పాడతా అన్నారు. ఫస్ట్ ఒక పాట పాడాక పాడండి.
తప్పకుండా. జయబలో గజానన మహారాజ కీ జై.
జై.
మనం చూస్తున్నాం ఆ వక్రతుండ మహాకాయుడు నిమజ్జనానికి మరికొద్ది నిమిషాల్లో మనకి నిమజ్జనంలో చూస్తున్నాం.
అవును,
ఆ వక్రతుండుడి మహాకాయుడు గురించి మనం ఒక పాటని ఆలపిద్దాం.
తప్పకుండా.
వక్రతుండ మహాకాయ సిద్ధి గణపతయే నమః. వక్రతుండ మహాకాయ సిద్ధి గణపతయే నమః. ఏకదంత శూర్పకర్ణ ఏకదంత శూర్పకర్ణ మోక్ష గణపతియే నమః. వక్రతుండ మహాకాయ సిద్ధి గణపతయే నమః. మానవులు దానవులు అయినా దేవతలు దేవుళ్ళు అయినా, మానవులు దానవులు అయినా దేవతలు దేవుళ్ళు అయినా, మొదటి పూజలు నీకు చేసిరి, మొదటి పూజలు నీకు చేసిరి, విఘ్నములు తొలగించు కొరకై వక్రతుండ మహాకాయ సిద్ధి గణపతయే నమః. ఇంద్రుడు దేవేంద్రుడు కృష్ణుడు దేవాదులైన, ఇంద్రుడు దేవేంద్రుడైన కృష్ణుడు దేవాదులైన, నిష్టతో నీ వ్రతము చేసిరి, నిష్టతో నీ వ్రతము చేసిరి, సర్వకార్యములందు భక్తితో వక్రతుండ మహాకాయ సిద్ధి గణపతయే నమః. ఏకదంత శూర్పకర్ణ ఏకదంత శూర్పకర్ణ మోక్ష గణపతి ఏ నమః. వక్రతుండ మహాకాయ సిద్ధి గణపతయే నమః.
సూపర్ సార్, మంచి భజనల్లో పాడే పాటలా ఉంది కదా.
భజన నేను గత ముప్పై ఐదు సంవత్సరాలుగా భజన నామ సంకీర్తనం ఇదే అంటే
మీరు భజనలు కూడా చాలా బాగా చేస్తారు, భజన కార్యక్రమాలు. చాలా అదృష్టం అండి, చాలా అదృష్టం. నిరంతరం భగవన్నామ స్మరణలో ఉండడం అనేది చాలా అదృష్టం కూడా అది.
అవును.
ఓకే అండి, ఒకసారి కీర్తితో మాట్లాడదాం. సారీ, కీర్తితో పాటలు పాడిద్దాం. కీర్తి, తర్వాత మీకు బాగా నచ్చిన మీకు ఇష్టమైనటువంటి దేవుడిపై పాట.
గోవింద గోవిందయని కొలువరే, గోవిందాయని కొలువరే, గోవింద గోవింద యని కొలువరే, గోవిందాయని కొలువరే. గోవిందా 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 గోవిందా. హరి అచ్యుతాయని పాడరే, పురుషోత్తమాయని పొగడరే. హరి అచ్యుతాయని పాడరే, పురుషోత్తమాయని పొగడరే. పరమ పురుషాయని పలుకరే, పరమ పురుషాయని పలుకరే. సిరివరయనుచును చలగరే జనులు. గోవిందా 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 గోవింద గోవింద అని కొలువరే, గోవిందాయని కొలువరే. గోవింద గోవింద అని కొలువరే, గోవిందాయని కొలువరే.
చాలా బాగుంది, చాలా హాయిగా ఉంది కదా.